అన్నయ్య గారు ఎంఎం ప్రసాద్ గారు ఒక శ్లోకాన్ని పంపించారు. ఆ శ్లోకానికి తెలుగు అనువాదం తన స్వీయ రచన శ్లోకము శ్లోక భావాన్ని పంపించారు. ఆ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. వృషభేంద్రం సుహృదం కరోతి మృగరాట్టం బాల నాగంగళే సుమమాలాం కురుతే మయూర విభురప్యా భోగ భోగే ఫణీ బహుదా ఖేల యతే త్రమూషక ఉమాగంగే సపత్న్యా ఉభే పరిచర్యా ముదితే సుసాత్విక మహో గార్హస్థ్య ముగ్రస్యతే సుసాత్విక మహో గార్హస్థ్య ముగ్రస్యతే. పైన తెలిపిన శ్లోకమునకు అన్నయ్య గారు ఎంఎం ప్రసాద్ గారు వ్రాసి పంపిన సీస పద్యము తాత్పర్యము ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. వేరుండు దైవంబు వీక్షించగాలేము, వేరుండు దైవంబు వీక్షించగాలేము, నీబోలు దక్షుని నిఖిలమందు. వేరుండు దైవంబు వీక్షించగా లేము, నీబోలు దక్షుని నిఖిలమందు. వైరి భావనలెల్ల వైదొల్గిబోవంగ సామరస్యము చూపు సఖ్యముగను. వైరి భావనలెల్ల వైదొల్గిపోవంగ సామరస్యము చూపు సఖ్యముగను. సవతులిరువురు ఒకచో సామరస్యముతోడ మత్సరమ్మును వీడి మసలుచుండే. సవతులిరువురు ఒకచో సామరస్యముతోడ మత్సరమ్మును వీడి మసలుచుండే. కంటిలోని చిచ్చు కణకణమనుచుండ జడలోన గంగమ్మ చక్క నిల్పి.
కంటిలోని చిచ్చు కణకణమనుచుండ జడలోన గంగమ్మ చక్క నిల్పి, కంఠాన గరళమ్ము కాయమ్ము కాల్చగా సీతాంసు నిల్పేవు శిరమునందు. కంఠాన గరళమ్ము కాయమ్ము గాల్చగా సీతాంసు నిల్పేవు శిరమునందు. శివయ్య, భుజగముంగాంచియు భుజియింపనోపదు, భుజగముంగాంచియు భుజియింపనోపదు, నీలకంఠము తాను నెమ్మితోడా, నీలకంఠము తాను నెమ్మితోడా, మూషికమ్మునుగాంచి ముట్టడించదుగదా, ఫణిరాజు ఇంతైన పగను చూపి, మూషికమ్మునుగాంచి ముట్టడించదుగదా, ఫణిరాజు ఇంతైన పగను చూపి, కరిముఖమరసియు కబళించగాబోదు శార్దూల రాజెంతో శాంతమొప్ప, కరిముఖమరసియు కబళించగాబోదు శార్దూల రాజెంతో శాంతమొప్ప. వైరి భావనలెల్లను వైదొలంగి సామరస్యంబున నిలిచే సఖ్యముగను, వైరి భావనలెల్లను వైదొలంగి సామరస్యంబున నిలిచే సఖ్యముగను, దక్షుడెవరయ్య నీకన్న తరచి చూడా, దక్షుడెవరయ్య నీకన్న తరచి చూడా, నిఖిల లోకములందున నీలకంఠ. దక్షుడెవరయ్య నీకన్న తరచి చూడా, నిఖిల లోకములందున నీలకంఠ నీలకంఠ.
తాత్పర్యం: ఈ సకల చరాచరములందు నీలాంటి సమర్థుని చూడలేదు. ఆజన్మ శత్రువులైనా నీ చెంత వాటి స్వభావమును వీడి చెరిస్తున్నాయి. సవతులైన గంగమ్మ గౌరమ్మలు తమ సవతి మత్సరమును వీడి సామరస్యంగా ఉంటున్నారు దేవా. కంటిలో ఉన్న కణకణమనే నిప్పును ఆర్పివేయక గంగమ్మ మిన్నకున్నది. ఆ కంఠంలో ఉండి శరీరాన్ని కాల్చకుండా చల్లని చంద్రుడు నీ శిరస్సులో ఉన్నాడు. తమ ఆహారమైన సర్పాలను చూచి కూడా తినకుండా నీ కుమారుని వాహనమైన నెమలి ఆడుకుంటున్నది. గణపతి వాహనమైన ఎలుకను చూసి నీ మెడలోని సర్పము ఊరుకుంటున్నది కదా దేవా. నీ పెద్ద కుమారుడైన గజముఖుని ముఖము చూసి నీ భార్య వాహనమైన సింహం సంహరించటం లేదు కదా తండ్రి. ఇలా పరస్పర విరుద్ధ భావనలు లేక వాటిని నిల్వరించిన నీకన్నా సమర్థుడు ఎవరున్నారు మహాదేవా అని ఈ శ్లోక భావము.